Welcome to Mega nine T V. భవన నిర్మాణ కార్మికులు ఛలో చేబ్రోలు పేరుతో ఈ నెల ఇరవై నాలుగున pawankalyan ఇంటి వద్దకు వెళ్లి తమ గోడు వినిపించే కార్యక్రమం నిర్వహించబోతున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘాలు, సిఐటియు నాయకులు పిలుపునిచ్చారు. తాము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారని, కానీ పది నెలలైనా ఆ హామీ అమలు కాలేదని వారు తెలిపారు. గతంలో కార్మికులు పరిహారాల కోసం పెట్టుకున్న దరఖాస్తులు నేటికి మంజూరు చేయలేదన్నారు. గతంలో pawankalyan కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ దృష్టికి సమస్యను తీసుకువెళ్లినా పరిష్కారం జరగలేదన్నారు.
ఈ నెల ఇరవై నాలుగో తారీఖున pawankalyan ఇంటికి జిల్లా వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా తమ సమస్యల మీద వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం నిర్వహించదలిచారు. ముఖ్యంగా సిఐటియుగా మేము చెప్పేది ఏంటంటే, గతంలోని కూడా అనేక సార్లు ఈ యొక్క కొత్తగా ఎన్నికైన కూటమి ప్రభుత్వానికి వీళ్ళ యొక్క సమస్యల మీద అర్జీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక సమస్య అయితే మాత్రం పరిష్కారం అయ్యింది. కాబట్టి వీళ్ళ ప్రధాన అంశం ఏంటంటే, భవన నిర్మాణ కార్మికులకు వర్తింపజేసే సంక్షేమ పథకాలు వర్తింప చేయడం లేదు. అయితే ఎన్నికల ముందు ఏమైతే వీళ్ళు హామీ ఇచ్చారంటే, మేము అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం ఆపేసిన సంక్షేమ పథకాలు మేము విడుదల చేస్తాం, అలాగే బోర్డు పునరుద్ధరణ చేస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. వీళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై ఐదు లక్షల మంది పైబడిన కార్మికులు ఉన్నారు, ఒక్క భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు. వీళ్ళంతా కూడా వీరి యొక్క మాటలకు నమ్మి వీళ్ళందరికీ కూడా ఓటేయడం జరిగింది. ముఖ్యంగా ఓటేసిన కాలంలో సుమారు పది నెలలు కావస్తున్నా సరే నేటికి కూడా వీళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించలేదు. అలాగే గతంలో ఏదైతే పరిహారాల గురించి దరఖాస్తులు పెట్టుకున్నారో ఆ ఈ దరఖాస్తులు కూడా వీళ్ళు కూడా వచ్చిన ప్రభుత్వం కూడా అలాగానే ఉంచేశారు. కాబట్టి వీళ్ళు ఏమడుగుతున్నారంటే, మాకు కొద్దో గొప్ప ప్రభుత్వం నుంచి వెల్ఫేర్ బోర్డు నుంచి కొంచెం మా పిల్లలకి ఆసరాగా కొన్ని సంక్షేమ పథకాలు వచ్చాయి. అవి మెటర్నిటీ న్యాచురల్ డెత్ కానీ, యాక్సిడెంట్ డెత్ కానీ, ఇలా టెంపరీ డిజబిలిటీ కానీ ఇవన్నీ కొన్ని వచ్చాయి. కానీ అవన్నీ రాకుండా పోయింది అని చెప్పేసి ఈ ప్రభుత్వం మీద ఆశించి మేము ఇలాగా చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి కూడా భావ్యం కాదని చెప్పేసి pawankalyan గారు నేను అధికారంలోకి వస్తే మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. స్వయంగా వైజాగ్లో కూడా ప్రకటన చేయడం జరిగింది గతంలో కూడా. అదే విధంగా వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. ముఖ్యంగా సిఐటి కూడా చెప్తా ఉన్నాం మేము, ఆ సంక్షేమ బోర్డు నిధులకి రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ఎవరైతే నిర్మాణ రంగ యజమాని ఒక పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలెడతాడో దాంట్లో ఉన్న ఒక పర్సంటేజ్ సెస్ వెల్ఫేర్ బోర్డుకి జమ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది.